పవన్ కళ్యాణ్ రిజెక్ట్ చేసిన ఇండస్ట్రీ హిట్లేంటో తెలుసా? హలో పవర్ స్టార్ ఫ్యాన్స్, ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక మైండ్ బ్లోయింగ్ టాపిక్ గురించి. పవన్ కళ్యాణ్ రిజెక్ట్ చేసిన ఇండస్ట్రీ హిట్లు అంటే పవన్ ఆ సినిమాలు చేసుంటే టాలీవుడ్ రికార్డులే మారిపోయేవి. మరి ఏ సినిమాలు వదులుకున్నారు, ఎవరు ఆ సినిమాలో నటించారు? చివర్లో మీరు కూడా షాక్ అవుతారు. ఇది పవన్ చేస్తే ఇంకెంత హిట్ అయ్యేదో అని వెళ్దాం స్టెప్ బై స్టెప్గా. మొదటిది పోకిరి. ఈ సినిమాను పూరి జగన్నాథ్ మొదట పవన్ కళ్యాణ్ కోసం రాశారు. పవన్కి ఆ సమయంలో స్క్రిప్ట్ బిజీగా ఉండటం వల్ల ఆ ప్రాజెక్టు వదిలేశారు. తర్వాత మహేష్ బాబు చేశారు. మిగతా కథ మీకే తెలుసు. రెండు వేల ఆరులో పోకిరి బాక్స్ ఆఫీస్ హిస్టరీనే మార్చేసింది. డెబ్బై కోట్ల గ్రాస్ కలెక్షన్తో ఇండస్ట్రీ హిట్. ఇమాజిన్ చేయండి, పవన్ మైండ్ బ్లాక్ డైలాగ్ చెప్తే ఎలా ఉండేదో. రెండోది Athadu. Trivikram శ్రీనివాస్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ కూడా మొదట పవన్ కళ్యాణ్ కోసం రాయబడింది. కానీ కొన్ని వ్యక్తిగత కారణాలతో ఆయన వదులుకున్నారు. తర్వాత మహేష్ బాబు చేశారు. Result classic super hit. Trivikram ఒక ఇంటర్వ్యూలో సరదాగా చెప్పారు, పవన్ కథ చెబుతున్నప్పుడు మధ్యలో నిద్రపోయారు అని. మరి అది ఈ అతడు మూవీ అయి ఉండొచ్చు కదా. మూడోది ఇడియట్. పూరి జగన్నాథ్ మొదట ఈ సినిమా పవన్ కళ్యాణ్తో చేయాలని అనుకున్నారు. కానీ పవన్ రిజెక్ట్ చేయడంతో రవితేజకు ఛాన్స్ వచ్చింది. రెండు వేల రెండులో విడుదలైన ఈ మూవీ రవితేజ కెరీర్ని మార్చేసింది. చంటి నీకు సిగ్గులేదా అనే డైలాగ్ అప్పట్లో ఎంత వైరల్ అయిందో గుర్తుందా? అది పవన్ చెప్తే ఫ్యాన్ ఇండియా మీమ్ అయిపోయేది. నాలుగోది అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి. పూరి జగన్నాథ్ మరోసారి పవన్ కోసం రాసిన బ్లాక్ బాస్టర్ ఇదే. కానీ పవన్ వదిలేశారు. ఆ తర్వాత రవితేజ నటించారు. ఈ మూవీ బాక్సింగ్ ఎమోషన్, ఫ్యామిలీ అన్నీ కలిపిన సూపర్ హిట్. సినిమా పదిహేను కోట్లకు పైగా వసూలు చేసింది. పవన్ అయితే ఈ ఎమోషనల్ రోల్లో మరో సైడ్ చూపించేవారు. ఐదు సీతమ్మ వాకిట్లో సిరిమల్ల చెట్టు. ఈ మూవీ మల్టీ స్టారర్ మూవీని శ్రీకాంత్ అడ్డాల పవన్ కోసం ప్లాన్ చేశారు. మహేష్ బాబు నటించిన పాత్ర మొదట పవన్కి ఆఫర్ అయింది. కానీ షెడ్యూల్ ఇష్యూల వల్ల వదిలేశారు. తర్వాత మహేష్ వెంకటేష్ కాంబినేషన్లో సినిమా వచ్చింది. యాభై కోట్లకు పైగా వసూలు చేసింది. పవన్ వెంకటేష్ కాంబినేషన్ ఉంటే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుండేది. ఆరు మిరపకాయ్. హరీష్ శంకర్ పవన్ గబ్బర్ సింగ్ కాంబినేషన్ మనకి తెలుసు. అదే డైరెక్టర్ మిరపకాయ కథను కూడా మొదట పవన్ కళ్యాణ్కి చెప్పారు. పవన్ రిజెక్ట్ చేయడంతో రవితేజ చేశాడు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదకొండులో విడుదలైనటువంటి మంచి కమర్షియల్ హిట్ అయింది. ఇరవై ఎనిమిది కోట్ల కలెక్షన్. హరీష్ పవన్ కాంబో ఇది కూడా జరిగి ఉంటే వరుస హిట్లు ఇచ్చేవాళ్లే. ఇలా చూసుకుంటే పవన్ కళ్యాణ్ వదిలేసిన సినిమాలన్నీ ఇతర హీరోల కెరీర్నే మలిచేశాయి. కానీ ఇదే పవర్ స్టార్ స్పెషల్. ఆయన చేసే సినిమాలు కాదు, ఆయన చేసే స్టైల్కే ప్రత్యేకమైన హైప్ ఉంటుంది. పవన్ చేసే ఒక్క ఎంట్రీ చాలు, box office reverse count start అవుతుంది. అయితే మీరు చెప్పండి, ఈ సినిమాలో ఏది పవన్ కళ్యాణ్ చేసుంటే మరింత బ్లాక్ బాస్టర్ అయ్యేదని అనుకుంటున్నారు? కామెంట్లో రాయండి. మరియు ఇలాంటి సినీ రహస్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి.